ఆంధ్రప్రదేశ్లో ఉన్న చర్చిలపైన సర్వే జరుగుతుందా? చర్చిలకు పర్మిషన్ ఉందా లేదా అంటూ సంఘాలపైన మరి గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు అడుగుతూ, హెచ్చరిస్తూ, చర్చిస్తూ మరి సంఘాలని సర్వే చేస్తున్నారా? సర్వే ఆపేశారా? సమస్య ఏంటంటే ఈ మధ్యకాలంలో నాలుగైదు రోజుల నుండి మనం చూస్తూ ఉన్నాం, ఒక వ్యక్తి పాలకొల్లులో ఇలాగున్న చర్చిలన్నిటికీ కూడా పర్మిషన్ ఉండాలని ఒక నోటీస్ లేకపోతే ఒక ఉత్తర్వులు జారీ చేశాడని చెప్పేసి చాలా ఛానల్స్లో మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా నిజమేనా? చూద్దాం రండి. సో వందనాలు ప్రభునందు ప్రేమైనటువంటి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి ఆ న్యూస్ని ఒక రకంగా మాట్లాడుతున్నటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రాముఖ్యంగా మరి రాజేష్ మహాసేనలో ఉన్నటువంటి ఈ ఛానల్ ద్వారా ఒక విషయం తీసుకొస్తున్నారు. ఒకసారి ముందుగా అక్కడ ఏం జరిగిందో చూద్దాం.
నేను Rajesh Mahasena, welcome to Mahasena media. Prajasakti అనే ఒక పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ రాశారండి. దీనిలో ఒక ఆర్డర్ కూడా పెట్టారు. దీని విషయం ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణ పదకొండు వార్డు రామయ్య హాల్ వీధి నివాసి ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి వారు దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల పరిధిలో ఉన్న అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ గారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. కావున సదరు దరఖాస్తు రాష్ట్రంలోని పంచాయతీ అధికారులకు పంపుతూ సదరు అంశంపై విచారణ చేపట్టి ప్రస్తుత నియమాలకు లోబడి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. K Anand O S D Panchayati Raj commissioner అనే పేరుతో ఉందండి ఆర్డర్. ఏమంటే దీనికి ఈ పేపర్ వాళ్ళు రాసిన ఆర్టికల్ ఏంటంటే, చర్చిలపై సర్కారు కన్ను, రాష్ట్ర వ్యాప్తంగా అనుమతుల పరిశీలన లేని వాటిపై.
చూస్తారు కదా, రాజేష్ మహాసేన గారు ఒక విషయం చెబుతున్నారు. ఏం చెబుతున్నారంటే, ప్రజాశక్తి అనే ఒక న్యూస్ పేపర్లో ఈ న్యూస్ వచ్చింది. చర్చిలకు మరి అనుమతులు తీసుకొని కట్టిన కట్టారా, అనుమతులు లేకుండా కట్టారా అనే విషయాన్ని, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పాలకొల్లు అనే ప్రాంతంలో ఏ ఆనంద్ అనగా ఆ వ్యక్తి మరి ఇలాగున ఈ విషయాన్ని ఒక నోటీస్ ద్వారా బయట తీసుకొచ్చారని ప్రభుత్వానికి విన్నవించాడని, ప్రభుత్వమే ఈ రోజున ఆ విషయాన్ని బయటకు తీసుకొస్తుందని కూడా అక్కడ చెప్పబడింది. ఆ తర్వాత మనం చూస్తే సిఎస్ రావు గారు కూడా ఒక విషయాన్ని ముందుకు తీసుకొచ్చారు. వారేం చెబుతున్నారు తెలుసా? మరి ఒక వెయ్యి కోట్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఉన్నప్పుడు హైందవ ఆదాయములో నుండి ఒక తిరుపతి కావచ్చు, లేకపోతే మనకు ఉన్నటువంటి దేవాదాయ శాఖల నుండి కావచ్చు, ఒక వెయ్యి కోట్ల మరి ఫండ్ను క్రైస్తవ్యానికి మరి ఇచ్చినట్లుగా ఆ ప్రాంతంలో అనేకమైనటువంటి చర్చిలు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీళ్ళే ఫండ్ ఇచ్చినట్టుగా కూడా వారి న్యూస్ను తీసుకొచ్చారు. ఒకసారి ముందుగా ఆ విషయాన్ని
ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి సమయంలో పంచాయతీరాజ్ మినిస్టర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆ రోజుల్లో సుమారు వెయ్యి కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ శాఖ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చర్చిలను నిర్మించుకోవడానికి ఫండ్స్ రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినటువంటి ఫండ్స్ క్రమంలోనే అప్పట్లోనే అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ బయట చర్చ జరిగింది. చర్చిలు నిర్మించుకోవడానికి, మసీదులు నిర్మించుకోవడానికి ఫండ్స్ గవర్నమెంట్ ఖాతా నుంచి ఇవ్వడం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న కూడా వచ్చింది. హిందూ సంఘాలు, మఠాధిపతులు, పీఠాధిపతులు వీళ్ళందరూ అసలు దేవాదాయ శాఖను రద్దు చేసి హిందువులకు కూడా దేవాలయాలని అప్పచెప్పండి, వాళ్లే పరిరక్షించుకుంటారు, అసలు దేవాలయాల మీద ప్రభుత్వం యొక్క పెత్తనం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇవేమీ పట్టించుకోకుండా ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయంటే చర్చిలకి, మసీదులకి ఫండ్స్ ఇస్తూ ఉన్నాయి. అంతేకాదు చర్చిలో ఉండేటువంటి పాస్టర్లకు కానీ అలాగే మసీదుల్లో ఉండే ఇమాములకు కానీ వాళ్ళు నెలసరి గౌరవ వేతనాన్ని కూడా పోటీ పడి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇస్తూ ఉంది. దీంట్లో ఏ ప్రభుత్వాన్ని కూడా మనం వెనకేసుకురావాల్సిన
చూద్దాం. చూస్తారు కదా, ఆ పాస్టర్లకు వేతనం ఇచ్చారని, అంతేకాకుండా హిమాములు కూడా వేతనాలు ఇచ్చారని చెప్పేసి కూడా వీరు తెలియజేశారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా చూస్తున్నటువంటి ఈ తరుణంలో మరొక న్యూస్ ఏం చెప్తున్నారంటే అన్ని గ్రామాల్లో ఏమండి అన్ని గ్రామాల్లో ఫిబ్రవరి పదో తారీఖు రోజున ఇది ఇష్యూ చేశారు. సో ఈ టైంలో అన్నీ కూడా మరి సర్వే చేస్తున్నారంటూ the news the Telugu news ఛానల్లో కూడా ఈ మాట తీసుకొచ్చారు, మాట్లాడారు. ఒకసారి ఏం మాట్లాడారు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో చర్చిలపై ప్రభుత్వం కన్ను పడింది. ఆంధ్రప్రదేశ్లో చర్చిలపై ప్రభుత్వం కన్ను పడింది. ఇది జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాఖలో మొదలైంది. అధికారిక ఉత్తర్వులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చారు. ఏమని? పాలకొల్లుకు చెందినటువంటి ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని చర్చిలు ఉన్నాయి, అందులో ఎన్నింటికి ప్రభుత్వ అనుమతులు ఉన్నాయి, ఎన్నింటికి ప్రభుత్వ అనుమతులు లేదు అనే వివరాల మీద అధికారికంగా సమాచారం సేకరించాలి అని కోరారు. ఆయన కోరిన దాని మేరకు మేము ఉత్తర్వులు ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ శాఖ అన్ని గ్రామాల్లో కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఎన్ని చర్చిలు ఉన్నాయి అనేటువంటి సమాచారం సేకరించాలి అని మొన్న ఫిబ్రవరి పదో తారీఖున ఈ ఆర్డర్ ఇచ్చారు. ఫిబ్రవరి పదిన. ఇప్పుడు హుటాహుటిన రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ సిబ్బంది అంతా గ్రామాల్లో ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతమంది వస్తున్నారు, ఏ రీతిలో నిర్వహిస్తున్నారు అనే దాని మీద సర్వేకి రంగంలో దిగేశారు.
చాలా ఆసక్తికరం. ఆంధ్రప్రదేశ్లో చర్చిల విషయంలో మరి ఇదే రీతిలో గుళ్ళు ఎన్ని ఉన్నాయి, గుళ్ళు ఎన్నింటికి అనుమతులు ఉన్నాయి అంటే దాని మీద చేస్తారా? అంటే పోటీ కాదు, గుడి చర్చి ఏదైనా స్థానికంగా జనం.
ఓకేనా, రైట్. అలాగనే ఇక్కడ ఒక ప్రశ్నించడం జరిగింది. అయితే చర్చిలన్నిటి కూడా మరి పర్మిషన్ అడుగుతున్నారు, బాగానే ఉంది. మరి అలాగనే గుళ్ళు ఉన్నాయి కదా, గుళ్ళు కానీ మస్జిద్లు కానీ ఉన్నాయి కదా, వాటికి కూడా మరి పర్మిషన్స్ అడుగుతున్నారా అనే విషయాన్ని కూడా వారు లేవనెత్తారు. అయితే కొంచెం ముందుకు వెళితే ఇలాగనే జరుగుతుంది, ఇలాగనే ఉంటుందనే విషయాలను మనం తీసుకున్నప్పుడే బాగుంటుందని చెప్పేసి కూడా చాలా విషయాలు అక్కడ వచ్చేసాయి. అయితే ఇప్పటికే అంటే సర్వే ద్వారా క్రైస్తవులు సంఘాలపైన ఈ ఆలోచనలు తీసుకొచ్చినటువంటి ఈ తరుణంలోనే మరి ఇక్కడ ఒక విషయం జరిగినట్లుగా కూడా మనం చూస్తున్నాం. సత్యసాయి జిల్లా గోరంట్ల ప్రాంతంలో రెండు చర్చిల పైన ఆర్ఎస్ఎస్ నాయకులు వెళ్ళి ఆ చర్చెస్ పైన దాడి చేసినట్టుగా, వారితో మాట్లాడినట్టుగా, అక్కడ గొడవ పెట్టుకున్నట్టుగా కూడా ఒక వీడియోని చేశారు. ఆ వీడియో సిడిఎంఎఫ్ మరి అశ్రీబాబు గారి యొక్క ఛానల్లో చూశాను. చూద్దాం ఒకసారి ఆ వీడియోని. చూస్తారు కదా, ఇలాగున జరుగుతున్నాయి. ఆ ప్రేమటువంటి స్నేహితులారా, ఈ సమయంలో మనం కొన్ని విషయాలను మాట్లాడుకుంటే బాగుంటుంది. ముందుగా అక్కడ జరిగినటువంటి విషయము, ఆ ప్రజాశక్తి ఛానల్లో వచ్చినట్టు లేకుంటే ఆ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విషయాన్ని అందరూ కూడా క్రోడీకరించి చర్చిలపైన దాడులు జరుగుతున్నాయని, చర్చిలు కూల్చివేస్తున్నారని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద స్పందించారని, ఆయనే ఈ పని చేయిస్తున్నారని, ఇలాగనే చేస్తున్నారని, అలాగనే చేస్తున్నారని అన్ని ఛానల్స్లో కొన్ని విషయాలు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు రీసెంట్లీగా మనం చూసినప్పుడు ఆ సర్వే ఆగిపోయిందని, ఆ సర్వే ఎవరు కూడా చేయట్లేదని చెప్పేసి కూడా మళ్ళా న్యూస్ ఛానల్స్ వస్తున్నటువంటి ఈ తరుణంలోనే ఈ చర్చిల పైన మరి మరలా కొన్ని దాడులు జరుగుతున్నాయి. సో నేను మీ అందరికీ కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మన భారతదేశం యొక్క penal code, India law. So భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానీకానికి లేకుంటే ప్రభుత్వానికి విన్నవించుకునే విషయం ఏంటంటే, ప్రభుత్వం అంతా కూడా ఈ ఈ ప్రపంచంలో అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా, ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా, అలాగనే భారతదేశంలో ఉన్నటువంటి వారు కూడా, అయితే మా భారతదేశంలో ఈ చట్టం ఉంది, లేకుంటే చట్ట సవరణ చేసి చట్టాన్ని తీసుకొచ్చి క్రైస్తవ్యం యొక్క ప్రార్థనా మందిరం కట్టాలంటే ఈ పర్మిషన్స్ ఉండాలి, క్రైస్తవ్యం యొక్క చర్చెస్ కన్స్ట్రక్షన్ చేయాలి అంటే ఈ పర్మిషన్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి అనే విధానం ఒకటి ఉండాలి. అంతేకాకుండా గుడి కట్టినా మసీదు కట్టినా కూడా ఎలాంటి పర్మిషన్లు తీసుకోవాలని చెప్పేసి మన భారతదేశంలో చట్టం తీసుకురావాలి. అంతేకాకుండా ఒకవేళ ఇప్పుడు ఉండొచ్చు, ఇప్పుడు ఒకవేళ పర్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది, ఉండొచ్చు కూడా, కానీ ఎక్కడ కూడా గ్రామాల్లోకి వెళ్ళినా సిటీలోకి వెళ్ళినా ఎక్కడికి కూడా మరి చర్చెస్ అనేవి ఎవరు కూడా పర్మిషన్ తీసుకోరు. ఎవరింట్లో వాళ్ళు ఆరాధన చేసుకోవచ్చు, ఎవరింట్లో వాళ్ళు ప్రార్థన చేసుకోవచ్చు, ఎవరింట్లో వాళ్ళు గుళ్ళు కట్టుకోవచ్చు అని కూడా ఈ మధ్యకాలంలో ఒక నోటీస్ చూశాను నేను.
కాబట్టి ఈ సమయంలో మరి ఏది ఏ ఏ చట్టం తీసుకొచ్చినప్పటికీ కూడా, ఇప్పుడు ఆధార్ కార్డు అందరూ దిగాలంటే క్రైస్తవులు దిగుతున్నారు, ముస్లిమ్స్ దిగుతున్నారు, ఏమండి జైన్లు దిగుతున్నారు, సిక్కులు దిగుతున్నారు, ప్రతి ఒక్కరు దిగుతున్నారు. ఒక డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. అర్థమవుతుందా? సో ఒక ఫ్లైట్ ఎక్కాలంటే మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా అందరూ తీసుకుంటున్నారు. పలానా వారికి మాత్రమే ఉందా? లేదు కదా. పాస్పోర్ట్ కావాలి, ఇండియా నుంచి ప పలానా దేశం వెళ్ళాలి, ఒకరు తీసుకుంటారు, అందరూ తీసుకుంటారు కదా. అలాగనే ఇండియా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా భారతదేశంలో చట్టముని ఇచ్చినప్పుడు ప్రతి రాష్ట్రానికి కూడా ఒకే రకంగా ఉండాలి, ప్రతి రాష్ట్రంలో కూడా ఒకే రకంగా ఉండాలి. సో అలాగుంటే ఏమవుద్ది అంటే ప్రజాస్వామ్యానికి ఇలాంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి గ్రామాల్లో ఒకవేళ ఎవరు ఉండరు, అక్కడ మామూలు సహజంగా చాలా చర్చెస్ ఉంటాయి, గ్రామాల్లో కూడా చాలా చర్చెస్ ఉన్నాయి. సో కాబట్టి చర్చెస్ ఏ ఉన్నాయంటే లేదండి, గుడి కూడా ఉంది, గుళ్ళు కూడా ఉంటాయి. కాబట్టి గుడికి కూడా పర్మిషన్ తీసుకోవాలా వద్దా? అలాగే మస్జిద్ ఉంది, మస్జిద్ కూడా తీసుకోవాలా వద్దా? జైన్స్ ఉంటారు, వాళ్ళు కూడా గుడి కడతా ఉంటారు, వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకోవాలా వద్దా? సిక్కులు ఉంటారు, వారు కూడా పర్మిషన్ తీసుకోవాలా వద్దా? సో ఇవన్నీ కూడా టార్గెట్లో అన్నీ కూడా పెట్టుకొని ప్రభుత్వం అనేది చట్ట చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఎవరికి చుట్టం కాకుండా అందరికీ ఒకే పద్ధతులు తీసుకొస్తే ఆ పర్మిషన్కి ఎవరైతే వాల్యుబుల్గా ఉంటారో వారు మాత్రమే ఆ పనిని జరిగిస్తారు. ఇప్పుడు ఇంటి పర్మిషన్ ఇస్తున్నారు, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు, షాప్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు. అలాగనే మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు, లేకుంటే పెద్ద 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 కాంప్లెక్స్లు కట్టడానికి కూడా పర్మిషన్ ఇస్తున్నారు. కాబట్టి పర్మిషన్ అనేది ఎందుకు, పర్మిషన్ దేనికి ఇవ్వాలి, పర్మిషన్ ఎందుకు ఇస్తున్నారు అనే విషయాలన్నీ కూడా స్పష్టంగా చట్టంలోనే ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు చట్టాలు లేకుండా, ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు చట్టం తీసుకొచ్చి ఒకరేమో పర్మిషన్ అడిగి ఒకరేమో పర్మిషన్ లేకుండా, అంటే ఇలాంటివన్నీ కూడా మీరు ప్రభుత్వాన్ని ఏలేటప్పుడు ముఖ్యమంత్రుడిగా మీ ప్రభుత్వంలో ఇలా ఉంది, ఇంకొకరి ప్రభుత్వం అలా ఉందని కాకుండా ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా మతపరమైనటువంటి విషయంలో, రిలీజియన్ విషయంలో ప్రతి ఒక్కరికి ఒకే ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క పర్మిషన్, ఒకే ఒక్క అండి ఒకే ఒకటి పద్ధతి అందరికీ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏది కూడా రాదు. కాబట్టి ఈ సమయంలో మరి మీ అందరికీ కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడెవరు వీక్షించారు ఈ వీడియోని కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించేయండి, మీరు కూడా ఒకసారి ఆలోచనలకు తీసుకురండి, మీరు ఒకసారి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్లుగా ఆలోచించేయండి. దాడులు జరిగినంత మాత్రాన, కొట్లాట చేసినంత మాత్రాన ఒకరేమో ఎక్కువ గారు, ఒకరేమో తక్కువ గారు. ఈ రోజున ఒకవేళ మందిరాలకు వెళ్ళి ఆరాధన ఆపేసినంత మాత్రాన దానివల్ల నష్టపోయేదేమీ ఉండదు, క్రైస్తవ్యానికి నష్టం ఉండదు, ఇంకొక దానికి కూడా ఎవరికి కూడా నష్టం ఉండదు. కానీ ఆ చేసే పనేదో క్లారిటీగా క్లియర్గా ఉంటే ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని పర్ఫెక్ట్గా చేయగలిగితే దేవుని యొక్క మహాకృపలో అందరూ కూడా క్షేమకరంగా ఉంటారు. మన భార మన భారతదేశం అలా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక.
మరి ఈ సమయంలో మహాసేన రాజేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే సిఎస్ రావు గారికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత the news and Telugu news channel వారికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత సిడిఎంఎఫ్ అజయ్ బాబు గారికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంకొకటి ఏంటంటే అందరికీ ఒకవేళ పర్మిషన్ అవసరమంటే ఆ పర్మిషన్ ఎలా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఏ సబ్మిట్ చేయాలి, ఏ ప్రాంతానికి కావాల్సినటువంటి విషయాలు కూడా తెలియజేసి మరి క్రైస్తవ సమాజాన్ని కూడా కాపాడాలని కోరుకుంటూ ఏపీ ప్రభుత్వానికి ఒక సెల్యూట్ కొడుతూ మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.